Jagtial మండలంలోని హస్నాబాద్ గ్రామంలోని అంబారిపేట లింగంపేట రోడ్డు మధ్యలో ఉన్న ప్రదేశంలో ఎల్లమ్మ దేవత వెలువడింది. మూడు గ్రామాల భక్తులు అధిక సంఖ్యలో ఎల్లమ్మ దేవత వెలువడిన ప్రాంతానికి వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ అంబారిపేట లింగంపేట రోడ్డు మధ్యలో ఎల్లమ్మ దేవత వెలిసింది కాబట్టి భక్తులంతా కలిసికట్టుగా ఆలయ నిర్మాణానికి కృషి చేయాలని అన్నారు.
మనకు తాళ్ళ నుంచి
నిజాలు దేవుడు తెలిసిందేమో అనుకోను నేను.
మరి హస్నా గ్రామంలో మరి బొంబాయి పోసమ్మ రోడ్డు, మరి అదేవిధంగా అంబారిపేట లింగంపేట రోడ్డు మధ్యలో ఉన్న మరి ఈరోజు ఎల్లమ్మ గుడి వెలవడం జరిగింది. గ్రామస్తులు మరి అందరూ వచ్చి మహిళలు కొబ్బరికాయలు కొట్టి మరి ఎల్లమ్మ తల్లి అందరికీ ఎంతో మరి తల్లిగా భావించే మన ఎల్లమ్మ తల్లి మరి వారి ఆశీస్సులు ఉండాలని, మరి వారి యొక్క గుడి కూడా నిర్మాణం చేయాలని, ఎల్లమ్మ తల్లి దీవెనలు ఉండాలని, మాకు కూడా ఎల్లమ్మ తల్లి దీవిస్తేనే మరి ఆ గుడి అవుతుంది కనుక ఇక్కడ ఉన్న గ్రామస్తులను కూడా మాకు గ్రామస్తులకు ఎంత బలం ఇస్తే అంత మేము గుడి నిర్మాణం కూడా చేస్తామని చెప్పి గ్రామస్తులకు కూడా హామీ ఇస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఎంతో మరి ఎల్లమ్మ తల్లి ఇష్ట దైవం కనుక ఇక్కడ గ్రామాలు చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కూడా తమకు తోచినది కూడా గుడికి సాయం ఇచ్చే విధంగా ఉండాలని కోరుకుంటూ ఈ ఎల్లమ్మ తల్లిని చల్లగా గ్రామస్తులను చూడాలని కోరుకుంటూ.
జగిత్యాల జిల్లా హస్నాబాద్ గ్రామంలో ఎల్లమ్మ తల్లి దేవత దేవుని రూపంలో వచ్చి మేము ఇక్కడ వెళ్ళడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇక్కడికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనడం జరిగింది. అలాగే గ్రామ ప్రజలు అందరూ దీన్ని అభివృద్ధికి సహాయం పడతామని చెప్పడం జరిగింది. అలాగే మా ఉప్పరిపేట గ్రామ ప్రజలది కూడా ఇక్కడ ల్యాండ్ ఉండడంతో వాళ్ళు కూడా తమ వంతు సహాయం చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి మేము కూడా మా వంతు సహాయం మేము చేసి దీన్ని డెవలప్ చేస్తామని కోరుకుంటున్నాము. అలాగే ఎల్లమ్మ దేవత అందరినీ ఒక హస్నాబాద్ కాకుండా ప్రజలందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Jagtial జిల్లా హస్నాబాద్ గ్రామము అనే రైతులము. అయితే దాదాపు ఒక నెల 15 రోజుల నుంచి ఇక్కడ పుట్ట 1 ఇయర్ నుంచి పెరుగుతుంది. ఇదేంది అని మాకు అనుమానం కొద్దీ అందరూ తొవ్వలనే ఉంది, ఏంటిది ఏంటిది అని అనుకుంటే మన నెల 15 రోజుల కింద ఒక దేవత లెక్క వచ్చి కలిసేటామె మీదకి వచ్చి నేను ఎల్లమ్మ తల్లిని అని చెప్పింది. ఎక్కడున్నావంటే ఈ పుట్ట దగ్గరికి వచ్చి చెప్పింది. అందరం భక్తులం పరిచయం అయి చూసి మా అందరు కొబ్బరికాయలు కొట్టినాం. కొట్టి ఇక్కడ మరి ఏంటిది ఏంటిది అని తెలుసుకుంటే ఈరోజు కార్యక్రమం నిర్వహించి ఊరు దాటించి ఏంటి అంటే ఈరోజు కూడా మన దేవత వచ్చి చెప్పింది గుడి కట్టాలని.
మేము మొన్న అందరం నమ్మి ఇక్కడ కొంచెం నీట్గా చేసి సాపు చేసి ఇవన్నీ చేసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఇట్లా వచ్చినాయి. కొందరు వెనక ముందు మాట్లాడినరు. ఇలా అనేది బొత్తిగా నమ్మిక అందరు కలిగేటట్టు ఇక్కడ దేవుడు వచ్చి చెప్పడం కూడా జరిగింది. ఆ తల్లి కూడా చెప్పింది, ఇక్కడ మాకు మంచిగా అయితే మీకు అందరికీ మంచిగా సలహా చూసుకుంటా అని చెప్పింది. దాని మీద మన అందరం దగ్గరుండి ఈ తల్లిని కూడా మనం అందరం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ అందరి సహకారం కూడా కావాలి. ఉప్పరిపట్టు నుంచే కానీ ఇక్కడి నుంచే కానీ అసమా నుంచే కానీ ప్రతి వ్యక్తులకు ఆ తల్లి దీవెన ఉండాలి. మనం కూడా ఆ తల్లికి అందరం తోచినంత ఇచ్చి డెవలప్ అవడానికి మీరు అందరూ ముందడుగు రావాలని కోరుకుంటూ ఈ అమ్మవారు మా అందరికి దీవెన ఇవ్వాలని కోరుకుంటూ.